హాయ్ హలో అండి, ఈరోజు నిమ్మకాయతో ఉప్పు ఊరగాయ ఎలా చేయాలో చూసేద్దామా. వీటికి కావలసినవి వెల్లుల్లి రవ్వలండి, ఇవి ఒక 200 గ్రామ్స్, సాల్ట్ ఇది 250 గ్రామ్స్, కారం ఇది 250 గ్రామ్స్, అలానే జీలకర్ర 50 గ్రామ్స్ అండి, మెంతులు 50 గ్రామ్స్, ఆవాలు అద్దపావు, అండ్ ఫ్రీడమ్ వారి ఆవాల నూనె అండి, ఇది 200 గ్రామ్స్. ఇది ముందుగా నిమ్మకాయల్ని కట్ చేసుకుందామా. కట్ చేసుకున్నాను నిమ్మకాయని. ఇది చాలా పెద్దవండి హైబ్రిడ్ కాయలు, ఇవి మా మాయ గారు పంపించారండి ఊరగాయ పెట్టుకో అని. ఇది ఒక కాయ 8 ముక్కలు కట్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత పెద్ద కాయలు ఇవండి, కిలో ముక్కలు అయ్యాయి. అలానే స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని జీలకర్ర, మెంతులు వేయించుకున్నానండి. కొంచెం కలర్ మారాయి చాలు. వీటిని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. అలానే ఇవ్వండి ఆవాలు, ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని కలుపుకోవడానికి నేనైతే స్టీల్ బేషన్ తీసుకున్నానండి. ఇందులో ముందుగా కట్ చేసుకున్నాం కదా నిమ్మకాయ ముక్కలు, ఇలా వేసుకోవాలి. ఇందులో ముందుగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా ముక్కలన్నిటికీ పట్టే విధంగా కలుపుకోవాలి. అలానే కారం, జీలకర్ర, మెంతి పౌడరు, ఆవాల పొడి, వీటన్నిటిని వేసి మంచిగా కలుపుకో. అలానే వెల్లుల్లి రవ్వలు, వీటన్నిటిని కలుపుకోవాలి. ముక్కలు అన్నిటికీ వేసిన మిశ్రమం అంతా పట్టే విధంగా కలుపుకోవాలండి. నేనైతే ఒక చేయితో ఫోన్ పట్టుకున్నాను, ఇంకో చేయితో కలుపుతున్నాను. అలానే ఆవాల నూనె వేసుకోవాలి. నేనైతే కలిపేసుకుంటానండి. కలిపేసి ఒక 1 వీక్ ఉంచుకోవాలి. ఉంచుకున్నాక ఆ నెక్స్ట్ అన్నంలో కలిపి తినాలి. ఇదండి చాలా మంచిదండి ఒంటికి, చాలా ఆరోగ్యం కూడా. జలుబు, దగ్గు, ఫీవరు ఇటువంటివి ఏమైనా ఉంటే ఈ పచ్చడిని ట్రై చేయండి అన్నం, వేడివేడి అన్నంలో. దీని ప్రాసెస్ కంప్లీట్ అండి. దీన్ని ఒక గాజు దాంట్లో ఉంచుకోవాలండి, లేకుంటే ఈ స్టీల్ దాంట్లో ఉంచితే పాడైపోతుంది. చూసారా ఎంత బాగుందో, స్మెల్ కూడా బాగుందండి. ఆవాల నూనె స్మెల్ బాగా వస్తుంది, మెంతి పౌడర్ కూడా స్మెల్ వస్తుంది, జీలకర్ర మెంతి పౌడరు.
Process complete. నేనైతే ఇలా చేసుకున్నానండి. మీరు ఎలా చేస్తారో కింద కామెంట్ చేయండి. నిమ్మకాయతో తడేం తగలకుండా ఉంచేసుకోవాలండి, లేకుండా తడేం తగిలినా పోతుందండి. నిమ్మకాయ pickle.